బీఆర్ఎస్ ఆరోపణలను బహిరంగ చర్చలో తేల్చుకుందామన్నారు రాష్ట్ర mineral development corporation chairman Eravathri Anil. KTR తో చర్చకు తాను చాలని సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సరితూగరన్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై దొంగే దొంగ అన్నట్లు బీఆర్ఎస్ తీరు ఉందన్నారు. రాయలసీమకు నీళ్లు తీసుకుపోమన్నది మీరు కాదా అని ప్రశ్నించారు అనిల్.
రేవంత్ రెడ్డితో పోలిక ఏందని నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి గారు స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి, ఎదిగిన నాయకుడు. నువ్వెట్లయినా మీ అయ్య పేరు చెప్పుకునైనా ఆయన స్వయం కృషి అయితే నీది లెగసీ పాలిటిక్స్ నీది. నిజంగానే మీ అయ్య లేకపోతే నువ్వు ఇవాళ ఎమ్మెల్యే అవుతుంటివా, మంత్రి అవుతుంటివా? నీలాంటి చీడ పురుగులు ఈ తెలంగాణ రాష్ట్రానికి పట్టిన పీడ. నీలాంటి వ్యక్తులని తెలంగాణ రాష్ట్రంలో తరిమి కొట్టాలా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంచదు కూడా. ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం అన్నట్టు మాట్లాడడం, మొన్న మాట్లాడినాం చిల్లరగాడని, ఇదా భాష? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడితే బుద్ధి లేదా? మీ ఇంట్లోనే చక్కగా లేదు. ఒక పక్కన మీ బావ గుంజుతాడు పార్టీని, ఇంకో పక్కన మీ చెల్లె. నీ ఇంట్లోనే శుద్ధి లేదు, నువ్వేం మాట్లాడుతున్నావు? ముఖ్యమంత్రిని రమ్మనంటావా? ఏడికి రమ్మంటావు? ఏం మాట్లాడుతావు? ఏం చేసిండ్రు మీరు అధికారంలో ఉన్నప్పుడు? నోటిఫికేషన్స్ మేము ఇస్తే మేము ఇచ్చిన నోటిఫికేషన్స్కి మీరు ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పుకున్నారు. మరి మీరు ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ పదేళ్ళు ఉండే కదా, పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలే? యువత తిరగబడుతున్నారని చెప్పేసి నోటిఫికేషన్లు ఇచ్చారు. ఆ నోటిఫికేషన్లు ఇచ్చినరా? నోటిఫికేషన్లు ఇవ్వగానే కేసులు మీరే వేపిస్తారు కోర్టులల్లో, ఆ తర్వాత లీకులు మీరే వేపిస్తారు, అన్ని రకాలుగా ఏదో ఒక రకంగా ఆ నోటిఫికేషన్లు ఆగిపోవాలా, వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వద్దు, బీసీ ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు బాగుపడతారు, వాళ్ళు బాగుపడితే మనం ప్రశ్నిస్తారు, వాళ్ళ కుటుంబాలు బాగుపడితే రేపు పొద్దున మా అధికార పీఠం పోతుంది. మరి అదే కాంట్రాక్టులు మాత్రం ఇచ్చుకున్నారు కదా. ఇప్పుడు ఇదే కాంట్రా ఆంధ్ర కాంట్రాక్టర్లను తిడుతున్నారు. ఆ రోజు బ్లాక్మెయిలింగ్, ఈ రోజు బ్లాక్మెయిలింగే. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఇదే ఆంధ్రాకు సంబంధించిన కాంట్రాక్టర్లని, ఆంధ్రాకు సంబంధించిన ఇండస్ట్రియలిస్టులను, సినిమా వాళ్ళని అందరినీ బ్లాక్మెయిల్ చేసినారు, బెదిరించారు. ఆ తర్వాత అధికారంలోకి రాగానే వాళ్ళతో చిట్టపట్టలు వేసుకొని తిరిగిండ్రు. ఇది వాస్తవం కాదా? ఇవాళ మళ్ళీ తెలంగాణ అధికారం పోగానే మళ్ళీ తెలంగాణ గుర్తుకొచ్చింది, తెలంగాణ సెంటిమెంట్. ఎవడు నమ్ముతాడు మిమ్మల్ని? మీరంతా దోసుకొని తినలే. ఏడాదికి పన్నెండు వేల కోట్ల రూపాయలు దోసుకొని తిన్నారు, లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు దోసుకొని తిన్నారు. దొంగనేట పోలీసుని దొంగనన్నాడట. దొంగతనం చేసింది మీరు, లంగతనం చేసింది మీరు, అవినీతి చేసింది మీరు. మీరు వచ్చి మాట్లాడితే ఎట్లా కేటీఆర్? రా చర్చకు రా, ఎక్కడికైనా వస్తున్నాం, ఏడన్నా మాట్లాడు.